అందరికీ నమస్కారం. అప్పుడప్పుడు మనం బస్సులో వెళ్తున్నప్పుడు రోడ్డు ఖాళీగా ఉంటే ప్రయాణం ఎంత హాయిగా, వేగంగా సాగిపోతుందో కదా. మన ఆఫీస్లో పనులు కూడా అచ్చం అలాగే ఎలాంటి అడ్డంకులు లేకుండా సాఫీగా ముందుకు వెళ్తే ఎంత బాగుంటుంది. ఈరోజు మనం సరిగ్గా దాని గురించే మాట్లాడుకోబోతున్నాం. ఓకే, ఇప్పుడు సరదాగా ఒక విషయం ఆలోచిద్దాం. మీ ఆఫీస్లో ఎప్పుడైనా ఎవరైనా ఒక మనిషి రూపంలో ఉన్న ట్రాఫిక్ జామ్లాగా అనిపించారా? అంటే ఆ ఒక్క వ్యక్తి ఓకే చెప్పే వరకు పనులన్నీ అక్కడే ఆగిపోతాయి. అందరూ ఆ ఒక్కరి కోసమే ఎదురుచూస్తూ ఉంటారు, అచ్చం సిగ్నల్ దగ్గర ఆగిపోయిన బస్సుల్లాగా. సరే, ఈ సమస్యను ఇంకా బాగా అర్థం చేసుకోవడానికి ఈరోజు మన కథలో రవి అనే ఒక స్నేహితుడిని కలుద్దాం. రవికి కూడా ఇలాంటిదే ఒక పెద్ద సమస్య ఉండేది. అదేంటో ఇప్పుడు చూద్దాం పదండి. చూడండి, రవి చాలా మంచి డిజైనర్, చాలా టాలెంటెడ్, అందులో ఏ డౌటూ లేదు. కానీ తెలియకుండానే తనే అన్ని పనులకు ఒక పెద్ద స్టాప్ బోర్డ్లాగా అయిపోయాడు. ఏ చిన్న పని జరగాలన్నా, ఫైల్ ముందుకు కదలాలన్నా రవి ఓకే చెప్పాల్సిందే. ఏ ఏ పనులు ఆగిపోయేవో చూడండి. కస్టమర్ల కోసం కొత్త ప్రపోజల్స్ పంపాలన్నా, మార్కెటింగ్ టీం ఏదైనా కొత్త ఐడియా మీద పనిచేయాలన్నా, ఎవరికైనా జీతం పెంచాలన్నా, ఆఫీస్కి కొత్త టూల్స్ కొనాలన్నా, చివరికి కొత్త వెండర్లను తీసుకోవాలన్నా అన్నింటికీ రవి పర్మిషన్ కావాలి. ఇది ఎలా ఉందంటే స్కూల్ మొత్తానికి ఒకే ఒక్క టీచర్ పేపర్లు దిద్దుతున్నట్టుంది. పాపం, పని ఎంత ఆలస్యమవుతుందో కదా. ఇక్కడే ఉంది అసలైన విషయం. గమనించండి, రవి పనిని టీంకి అప్పగించాడు, కాని నిర్ణయాలు తీసుకునే అధికారాన్ని మాత్రం తన దగ్గరే ఉంచుకున్నాడు. అంటే పని ఇవ్వడం వేరు, ఆ పని చేసే స్వేచ్ఛ ఇవ్వడం వేరు. అసలు సమస్యకు మూలం ఇదే. మెల్లమెల్లగా రవికి అర్థమవడం మొదలైంది. ఇలాగే ఉంటే లాభం లేదు, నా ఆలోచనా విధానంలోనే మార్పు రావాలి అని గ్రహించాడు. మరి ఆ మార్పేంటో చూద్దామా? ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చూడండి, రవి ఆలోచన ఎలా మారిందో. పాత ఆలోచన ఏంటి? అన్ని ముఖ్యమైన నిర్ణయాల్లో నేనే ఉండాలి, నేను లేకపోతే పని నాణ్యత తగ్గిపోతుంది అని అనుకునేవాడు. కాని కొత్త ఆలోచన చూడండి. ప్రతి చిన్న నిర్ణయానికి నా అవసరం పడితే నేను లీడర్గా ఫెయిల్ అయినట్టే. నేను అందరికీ విషయాలు స్పష్టంగా అర్థమయ్యేలా చెయ్యాలి. చూశారా, ఒక కంట్రోలర్లాగా కాకుండా ఒక గైడ్లాగా ఉండాలనుకున్నాడు. ఎంత మంచి మార్పు కదా ఇది. సరే, ఆలోచనైతే మారింది. మరి పరిష్కారమేంటి? రవి ఒక మంచి ఐడియాకే వచ్చాడు. ప్రతిసారీ తన అనుమతి కోసం ఎదురుచూసే బదులు కొన్ని సింపుల్ సిస్టమ్స్, అంటే కొన్ని నియమాలను తయారు చేయాలనుకున్నాడు. ఇది ఎలా ఉంటుందంటే, మనం పర్ఫెక్ట్గా చాయ్ పెట్టడానికి ఒక రెసిపీ రాసుకుంటాం కదా, ఆ రెసిపీ చూసి ఎవరు చేసినా చాయ్ ఒకేలా వస్తుంది. సరిగ్గా అలాగే.
రవి పెట్టుకున్న కొత్త రూల్ చూడండి. ఒకటే రకమైన నిర్ణయం కోసం టీం రెండుసార్ల కన్నా ఎక్కువ నా దగ్గరికి వస్తే దానికి నా అనుమతి కాదు, ఒక సిస్టమ్ కావాలి. చాలా సింపుల్ రూల్ కదా, కాని ఎంత పవర్ఫుల్! పదే పదే తనను అడగకుండా వాళ్ళంతటా వాళ్లే నిర్ణయం తీసుకునేలా ఒక దారి చూపించాడు. మరి ఆ సిస్టమ్స్ ఎలా ఉన్నాయో చూద్దామా? స్టెప్ 1, క్లయింట్స్ పని కోసం ఒక సింపుల్ డెసిషన్ ట్రీ, అంటే ఏ పనికి ఎవరు అవును లేదా కాదు చెప్పాలో ఒక చార్ట్ లాంటిది తయారు చేశాడు. స్టెప్ 2, మార్కెటింగ్ కోసం బ్రాండ్ వాయిస్ గైడ్, అంటే ఎలాంటి పదాలు వాడాలి, ఎలా పోస్ట్ చేయాలో ఒక రూల్ బుక్ పెట్టాడు. స్టెప్ 3, డిపార్ట్మెంట్ హెడ్లకు ఇంతవరకు మీరే ఖర్చు పెట్టుకోవచ్చు అని లిమిట్స్ ఇచ్చాడు. ఇంకా స్టెప్ 4, వారానికొకసారి అందరూ కలిసి తీసుకున్న నిర్ణయాలను ఒకసారి చూసుకోవడం మొదలుపెట్టారు. చూశారా, ప్రతిదానికి ఒక క్లియర్ రూట్ మ్యాప్ ఇచ్చేశాడు. ఈ చిన్న చిన్న మార్పుల వల్ల వచ్చిన రిజల్ట్స్ చూస్తే ఆశ్చర్యపోతారు. అది కేవలం 4 వారాల్లో. ప్రాజెక్టులన్నీ ఫాస్ట్గా అయిపోతున్నాయి, రవి ఫోన్ రింగ్ అవ్వడం తగ్గింది, ఇన్బాక్స్ నిండిపోవడం తగ్గింది. అన్నింటికన్నా ముఖ్యంగా టీం చాలా హ్యాపీగా ఫీల్ అయింది. వాళ్ళని నమ్ముతున్నారని వాళ్ళకర్థమైంది. ఇంకా వేగంగా పనిచేయడం మొదలుపెట్టారు. ఈ నంబర్ చూడండి, అక్షరాల 60%. రవి ఫోన్కి, ఇన్బాక్స్కి వచ్చే డైలీ మెసేజ్లు, కాల్స్ 60% తగ్గిపోయాయి. ఒక్కసారి ఊహించండి, రవికి ఎంత ప్రశాంతత దొరికిందో, ఎంత ఖాళీ సమయం దొరికిందో. ఇప్పుడు అతను కొత్త విషయాల గురించి ఆలోచించగలడు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటిదాకా రవి కథ విన్నాం కదా, చాలా బాగుంది. మరి ఈ కథ నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠమేంటి, మన పనుల్లో దీన్ని ఎలా ఉపయోగించుకోవాలో చూద్దాం. ఈ వాక్యం కొంచెం నెమ్మదిగా వినండి. ప్రతిదానికి మీరే నిర్ణయం తీసుకుంటూ ఉంటే మీరు సిస్టమ్ కాదు, ఒక స్పీడ్ బంప్. మనం మొదట్లో మాట్లాడుకున్న ట్రాఫిక్ జామ్ ఐడియా గుర్తుంది కదా? సరిగ్గా అదే ఇది. పనిని వేగవంతం చెయ్యాలి, కానీ స్పీడ్ బ్రేకర్లాగా అడ్డుకోకూడదు. ఇప్పుడు మనల్ని మనం వేసుకోవాల్సిన ఒక మంచి ప్రశ్న ఇది. మనకోసం మన టీం వాళ్ళు అవసరం కంటే ఎక్కువగా ఎదురుచూస్తున్నారా? ఇది నిజాయితీగా ఆలోచించుకోవాల్సిన విషయం. దీని గురించి కూడా ఆలోచించండి. మన పనిలో పదే పదే వచ్చే ఒక 3 నిర్ణయాలు ఏంటి? వాటినొక సిస్టమ్గా మార్చగలమా? ఒక్క నిమిషం ఆలోచిస్తే చాలు, మనకు అలాంటివి తప్పకుండా కనిపిస్తాయి. చివరిగా ఇంకొక ప్రశ్న. ఇతరులకు పూర్తి కంట్రోల్ ఇవ్వడానికి మనల్ని ఆపే చిన్న చిన్న భయాలేముంటాయి? కొన్నిసార్లు పని సరిగ్గా జరగదేమో, క్వాలిటీ తగ్గిపోతుందేమో అనిపిస్తుంది. అలా అనిపించడం చాలా సహజం. మరి ఈ మార్పు మొదలుపెట్టడానికి ఒక సింపుల్ యాక్షన్ టిప్ చెప్తాను. స్టెప్ 1, మీ దగ్గరికి పదే పదే వచ్చే ఒక చిన్న పనిని ఎంచుకోండి. స్టెప్ 2, ఈ వారం దానికోసం ఒక చిన్న చెక్లిస్ట్ లేదా ఒక రూల్ తయారు చేయండి. స్టెప్ 3, దాన్ని మీ టీంతో షేర్ చేసి వాళ్ళని నమ్మండి. నమ్మకం చాలా ముఖ్యమిక్కడ. గుర్తుంచుకోండి స్నేహితులారా, రోజూ నేర్చుకునే ఒక్కో చిన్న విషయమే ఒకరోజు మనకు పెద్ద విజయాన్ని అందిస్తుంది. చిన్న మార్పులే పెద్ద ఫలితాలనిస్తాయి. మరొక మంచి విషయంతో మళ్లీ కలుద్దాం.